Hi friends, welcome back to our channel. బయట వాతావరణం చల్లగా ఉంది, వర్షం పడుతుంది. ఇంట్లో వేడివేడిగా మిర్చీలు కానీ పకోడీ కానీ వేసుకొని తింటే బాగుంటుంది అనుకుంటున్నారు కదా. ఎప్పుడూ అవే కాకుండా మన ఇంట్లో ఆకుకూరలు కానీ బచ్చల కూర, పాలకూర కానీ అలాంటివి ఉన్నా కూడా ఇలా 5 minutesలో బజ్జీలు వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి తీసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకోవాలి. Half tablespoon salt, half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఎంత ఇంగ్రీడియంట్స్ ఎక్కువ కూడా పట్టవు, 5 minutesలో రెడీ అయిపోతుంది మనకి బజ్జీ. ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పిండి మొత్తాన్ని కూడా మన బజ్జీలు వేసుకునే పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. బ్యాటర్ మొత్తాన్ని కూడా మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి మనకి పిండి అనేది. నేను చూపించే విధంగా రావాలి మనకి బ్యాటర్ అనేది. చూసారా, మనకి మీడియంగా వచ్చింది, మరీ పలుచగా లేదు, చిక్కగా లేదు, మీడియంగా వస్తుంది. ఇప్పుడు ఒక బచ్చల కూర ఆకును తీసుకొని ఇందులో డిప్ చేసుకోవాలి పిండిలో. ఇలా డిప్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం డిప్ చేసుకున్న ఆకును తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక్కొక్క ఆకులను కూడా తీసుకొని పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే మనకి వెంటనే బజ్జీలు రెడీ అయిపోతాయండి. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయినాయో, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. బయట చల్లగా లోపల వేడి వేడిగా ఈ బచ్చల కూర బజ్జీలు తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరి ఇంకెందుకని ఆలస్యం, మీరు కూడా ఇలా 5 minutesలో బజ్జీలు వేసుకొని తినేసేయండి. ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ అండ్ షేర్ చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా బజ్జీలు అనేవి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా మీ ఇంట్లో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి.
అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది ఈ బచ్చలకూర బజ్జీలు అనేవి. చూసారా ఎంత బాగా వచ్చాయో? చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి బజ్జీలు అనేవి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలపండి. Thank you so much friends. Thanks for watching my video.